నార్మల్ నార్మల్ అయితే
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం గాజులగూడ గ్రామానికి చెందిన హిమరక రజనీకి పురిటి నొప్పులు వచ్చాయి.
మూడు వారాలు ఆగి
గాజులగూడ గ్రామం నుంచి కేమిశీల గ్రామానికి రెండు కిలోమీటర్ల రహదారి పూర్తిగా పాడవడంతో ఆమె భర్త ఊరిలో కొందరు యువకులు సహాయంతో డోలీ ద్వారా రెండు కిలోమీటర్లు కేమిశీల మోసుకువచ్చి అక్కడి నుండి ఫీడర్ అంబులెన్స్ ద్వారా మాదలంగి ఆసుపత్రికి తీసుకుని వచ్చారు.
ఉమ్మ నీరు మొత్తం
సమయానికి అక్కడ అందుబాటులో ఉన్న స్టాఫ్ నర్స్ రజనీకి డెలివరీ చేశారు.
ఉమ్మ నీరు పోతున్నదే సిజరింగ్
ఆమె పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చింది. సమయానికి తీసుకురావడం వల్ల తల్లి బిడ్డ
చేయడం
ఉమ్మనేడు
క్షేమంగా ఉన్నారని వారు తెలిపారు.
ఉమ్మనేడు పోతే
పూర్తి కానీ అసలు వరాడు అత్తిదేని వెళ్తుంది.
ఉమ్మనేడితే మాదిరి మాదిరించి కురుపాం కురుపాం అంటే పార్వతీపురం విజయనగరం తెస్తే జన భిన్న మంది అప్పుడు
నాది సేమ్ పొజిషన్. ఇందులేకో వేతలేక డెలివరీ పన్నెండు గంట పన్నెండు గంట అంత పని ఒంటి గంట అవుతున్నది పన్నెండు.
గుర్తులేదురా, మీకే గుర్తుండాలి, ఇన్ని కేసులు కదా, నాకు గుర్తుండదు.
అవును కానీ మంది లిక్కర్ బాడీ కదా, సరే గుర్తున్నది.
ఏ బాడీ అయినా మీ పిల్లలు మీరు బాగా గుర్తు పెట్టుకోవాలి.
డేట్ ఆఫ్ బర్త్ మాత్రం గుర్తుంటుంది, టైమింగ్ గుర్తున్నది.
గుర్తుండాలిరా.
సర్టిఫికెట్ గుర్తు అంతే.
సర్టిఫికేట్ దగ్గర టైం ఉండదురా.
సర్టిఫికెట్ ఆధారం
అక్కడ ఉంటుందిలే.
నాకైతే గుర్తుందిలే, టైమింగ్ సర్టిఫికెట్ మొత్తం గుర్తుంది.
ముందు లడ్డు గడు తెస్తేనే గుర్తుంది, అమ్మి సరే గుర్తులేదు, ఎందుకంటే ఈ మధ్యన బాగా ఓవర్లోడ్ అయింది. ముందు లడ్డుగాడు ఏడు గంటలకు పుట్టి ఏడు ముప్పై నిమిషాలు కరెక్ట్గా పుట్టాడు.
ఏమో కానీ.
తుడుచుకోవడానికి అవ్వదు, మూతి కడుపు చెమట.
ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ ఈ నెలే.